రీసెంట్గా విజయసాయి రెడ్డి త్వరలో ఒక కొత్త మీడియా ఛానల్ ప్రారంభిస్తున్నట్లయితే వార్తలు వస్తున్నాయి. ఎందుకు అంటే రీసెంట్గా ఆయనకి వైసీపీ పార్టీ నుంచి సరైన సపోర్ట్ రావట్లేదన్నమాట. అటు జగన్మోహన్ రెడ్డి నుంచి కానీ అటు ఇతర పార్టీ నేతల నుంచి కానీ ఆయనకి సరైన సపోర్ట్ రావట్లేదు. పైగా రీసెంట్గా ఆయన మీద వచ్చిన విమర్శలు ఉన్నాయి కదా, కొన్ని ఇల్లీగల్ అఫైర్స్ ఉన్నాయి అని చెప్పేసి ఆ విమర్శలప్పుడు కూడా సాక్షి టీవీలో ఆయనకి సపోర్టుగా ఎలాంటి డిబేట్లు చేయలేదన్నమాట. మరొక వైపు టీడీపీ ఛానల్ మాత్రం ఆయన మీద తీవ్రమైన విమర్శలు చేస్తున్నా కానీ అటు పార్టీ నుంచి కానీ ఇటు సాక్షి టీవీ నుంచి కానీ ఆయనకి సపోర్ట్ రాలేదన్నమాట. అయితే దీన్ని దృష్టిలో పెట్టుకొని ఒక మీడియా ఛానల్ని ఏర్పరచాలి అని చెప్పేసి విజయసాయి రెడ్డి ప్రారంభిస్తున్నారు. దానికి సంబంధించి గ్రౌండ్ వర్క్లు కూడా చేస్తున్నారని అయితే తెలుస్తుంది. ముఖ్యంగా ఆయన రీసెంట్ డేస్లో వైసీపీలో ఒక ఒంటరి పక్షి అయిపోయారు. ఆయనకి పార్టీ నుంచి సపోర్ట్ రావట్లేదు రీసెంట్ ఇష్యూస్లో. ఇంకొక విషయం ఏంటంటే విజయసాయి రెడ్డి గారు కొత్త పార్టీ కూడా పెడతారు అని చెప్పేసి వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఇది ఎంతవరకు కరెక్ట్ తెలియదు కానీ కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి అన్నమాట. రీసెంట్ డేస్లో వైసీపీ పార్టీలో ఆయన ఒంటరి పక్షి అయిపోయారు. ఆయన జగన్మోహన్ రెడ్డి పట్టించుకోవట్లేదు, ఇతర నేతలు పట్టించుకోవట్లేదు. ఆయన మీద వచ్చిన విమర్శలు పాపం ఆయన ఒంటరిగా పోరాడుతుండు. ఇదన్నిటిని చూసుకుంటే త్వరలో వైసీపీ పార్టీని వీడి ఒక సొంత మీడియా ఛానల్ ద్వారా ఒక పార్టీని ఏర్పరచుకొని దాన్ని గ్రౌండ్ సిద్ధం చేస్తాడు అనేది వార్తలు అయితే వస్తున్నాయి. చూడాలి మరి ఈ యొక్క అంశం మరి ఎంతవరకు కరెక్ట్ అనేది భవిష్యత్తే మనకి సమాధానం చెప్పాలి. ఏదేమైనా కానీ ఒకటి వాస్తవం, ఆయనకైతే రీసెంట్గా జరిగిన ఇష్యూస్లో పార్టీ నుంచి అయితే సపోర్ట్ రాలేదనేది చాలా వాస్తవం. దీని మీద మీ అభిప్రాయం తెలియజేయండి. ఓకే మరి thank you.